విశాఖ భీమిలి పాలెం ఈ కన్వెన్షన్ హాల్లో అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం కార్యక్రమంలో పాల్గొన్న విశాఖ పోలీస్ అధికారులు గ్రీన్ వ్యాలీ అధినేత ఉమారాజ్ రాజ్ అనారోగ్యానికి వాడే మందుల నుండి పాము కాటుకు వాడే మందులు అలవాటుకి గురైన వాళ్ళు ఉన్నారు ఏసీపీ నార్త్ జోన్ సునీల్ డ్రగ్స్ రహిత ఆంధ్రగా తీర్చిదిద్దుతాం ఫకీరాబాద్ జాయింట్ కమిషనర్ గతంలో రెండు వేల పదిహేడు ఇక్కడ పనిచేశారు అదే సిటీ మళ్ళీ కమిషనర్గా వచ్చాను సిటీలో మార్పులు వచ్చాయి బైక్ రేసులు రీల్స్ కోసం చేస్తున్నారు కానీ వంద లైక్లతో తిరుగుతున్నారు బీచ్ రోడ్డులో శనివారం రాత్రి ఒక్కరోజే డెబ్బైకి పైగా సీజ్ చేయడం జరిగింది ఎంక్వైరీ చేయగా గంజవలనా అని తెలియడం జరిగింది అయ్యే ఆధ్వర్యంలో వంద రోజుల్లో పూర్తిగా నిషేధం అమలు అవ్వాలని కోరారు టెలిగ్రామ్ డార్క్ యాప్ల ద్వారా డోర్ డెలివరీ చేస్తున్నారు ఈ సిగరెట్ బ్యాన్ చేయడం జరిగింది సైబర్ క్రైమ్ యూఎస్బి స్కిమ్ ఛార్జింగ్ చేయవద్దు చేయటం జరుగుతుంది డేటాని కాల్చివేయడం జరుగుతుంది పబ్లిక్ వైఫై మీద ఎప్పుడు లావాదేవీలు చేయవద్దు ఫేస్బుక్ ద్వారా క్రిప్టో కరెన్సీ ద్వారా డబ్బులు సంపాదిస్తామని మోసగిస్తారు సైబర్ నేరాలు సోషల్ మీడియాని పూర్తిగా నమ్మవద్దు సైబర్ కవర్చి యాప్ ద్వారా చెక్ చేసుకోండి విద్యార్థులతో ప్రతిజ్ఞ చేయించడం జరిగింది చట్ట విరుద్ధమైన పనుల్ని మాదక ద్రవ్యాల్ని అరికడతామని డ్రగ్స్కి దూరంగా ఉండండి ఆరోగ్యంగా ఉండండి చూసుకోవచ్చు పేమెంట్ క్రిప్టో కరెన్సీ పేమెంట్ ఎట్లా గతంలో మనం ఆన్లైన్ ఊపీలో ఉంటే ఇప్పుడు ఏం లేదు క్రిప్టో కరెన్సీ ద్వారా మరియు మీ డోర్ డెలివరీ ఎక్కడ బయట వెళ్లకుండా జస్ట్ ఒక టెలిగ్రామ్ యాప్లోనే డార్క్ వెబ్కి పడిపోయి అక్కడ క్రిప్టో కరెన్సీ ద్వారా పేమెంట్ చేస్తే మీకు ఏ డ్రగ్ కావాలి అంటే ఈరోజు మీ ఇంటికి పోస్ట్ ద్వారా వచ్చే ఒక వ్యవస్థ అనేది ఉంది వ్యవస్థ ఒక బయట ప్రపంచంలో ఉంది సో అలాంటి వ్యవస్థను కూడా మనం అరికట్టాలని సిటీలో చాలా వరకు ప్రయత్నం చేసి ఇటీవల కాలంలో మనం సక్సెస్ కూడా అయినాము ఒక లాస్ట్ టూ మంత్స్ బ్యాక్ అహితకర సంఘటన ఈ షెటిల్లో నమోదైన తర్వాత సో వైఎమ్ బిన్ కీపింగ్ స్ట్రిక్ విజిల్ ఓవర్ ఆల్ సచ్ యాక్టివిటీస్ ఈ సిగరెంట్ అనేది ఇప్పుడు షటిల్ ఎక్కడ కూడా వెతికినా మీకు దొరకదు కారణం ఏమంటే పెద్ద పెద్ద వాళ్ళ నాలుగు మెయిపోయింది సో ఫస్ట్ సక్సెస్ఫుల్ ఇన్ కంట్రోల్ ఇన్ దిస్ అవైలబిలిటీ ఆఫ్ ఈ సిగరెట్ ఇన్వర్ సిటీ ఆఫ్ విశాఖపట్నం దీని దిశ భాగంగా ఫ్యూచర్లో కూడా మీకు గాంజాయి కూడా ఎక్కడ దొరకకుండా చేయడానికి మేము పోలీస్ డిపార్ట్మెంట్లో అంత సన్నద్ధంగా ఉన్నాము మీ సహకారం చాలా ముఖ్యం ముఖ్యంగా ప్రొఫెషనల్స్ కాలేజ్ మీద దృష్టి పెట్టినాము మెడికల్ కాలేజెస్ ఇంజనీరింగ్ కాలేజ్ మా టీమ్ అంతా వస్తుంది మీ కాలేజీకి ఎక్కడ వచ్చి నిఘా పెట్టుకున్నాము స్టూడెంట్స్కి మేము విజ్ఞప్తి చేసేది ఏమంటే ఫ్యూచర్లో చాలా వన్ యాజ్ అ వెరీ బ్రైట్ ఫ్యూచర్ అండి నాట్ ఓన్లీ ద గోల్డ్ మెడలిస్టు మెరిటోరియల్స్ మాత్రమే ఫ్యూచర్ ఉంది వాళ్ళు మాత్రమే మంచి ఉద్యోగ అవకాశం దొరుకుతాయి మాకేం దొరకదు ఆమె ఆర్డినరీ స్టూడెంట్స్ నాది ఎంత పర్సెంటేజ్ బాగాలేదు అనుకోవద్దు ఎవరి ఫ్యూచర్ ఎలా ఉంటుందో ఇప్పుడే మీరు డిసైడ్ చేయలేరు ఫ్యూచర్లో ఒక ఆర్డినరీ థర్టీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్ తీసుకుని పాస్ అయిన విద్యార్థి కూడా ఫ్యూచర్లో యొక్క పెద్ద బిజినెస్ అయ్యి తర్వాత సివిల్ సర్వీస్లో కూడా జస్ట్ ఫార్ స్టూడెంట్స్ ట్వెల్త్ ఫెయిల్ అయిన స్టూడెంట్స్ కూడా ఈ మధ్య కాలంలో సివిల్ సర్వీస్ క్లియర్ చేసిన ఉదాహరణ ట్వెల్త్ ఫెయిల్ మూవీ చూస్తున్నారు అందరూ హ్యావ్ యూ సీన్ ద మూవీ ట్వెల్త్ ఫెయిల్ చూడండి వెరీ మంచిగా ఒక ఇన్స్పిరేషనల్ మూవీ ఆ మూవీలో ఉన్న హీరో ఒక ఐపీఎస్ ఆఫీసర్ ట్వెల్త్ ఫెయిల్ అయినాడు అందరూ ట్వెల్త్ ఫెయిల్ అయిన తర్వాత ఒక యూపీఎస్సీ ఎగ్జామ్ని క్లియర్ చేయడం అంత ఈజీ కాదు సో ఇలాంటి చాలా ఇన్స్పిరేషనల్ యాక్చువల్లీ ఈ సమయంలోనే మీరు మా వల్ల ఏమి అయ్యేది కాదని చేయడం ఇస్తాను కాకపోతే మీరు కాదు ఈ మధ్యలో ఈరోజు మార్నింగ్ మన కమిషనర్ ఒక చైనా స్టోరీ చెప్పినారు మళ్ళీ నేను రిపీట్ చేస్తాను స్టడీ చేసిన స్టూడెంట్ కాదు చైనా టాపర్ అంటే చైతన్య నారాయణ రెండు కాలేజ్ కలిపితే ఆ రెండు కాలేజీలు ఉన్న స్టూడెంట్స్ ఆయన టాపర్ అంటారు చైనా టాపర్ సో అలాంటి ఒక స్టూడెంట్స్ పేరెంట్స్తో ఇటీవల కాలంలో ఒక సీనియర్ పోలీస్ ఆఫీసర్స్ని కలవడానికి వచ్చినారు అంటే పేరెంట్స్ ఆ స్టూడెంట్స్ని తీసుకువచ్చినారు ఇక్కడ సమస్య చూడండి స్టూడెంట్ ఇస్ అ వెరీ బిలియన్ స్టూడెంట్ చైనా టాఫర్ ఆయన డ్రగ్ అడిక్ట్ అయిపోయి ఎంత బాధాకరమైన విషయాలు చూడండి నీట్లు ఫస్ట్ ర్యాంక్ వచ్చే కెపాసిటీ ఉన్న ఒక స్టూడెంట్ ఐఐటిలో కంప్యూటర్ సైన్స్ ముంబై కొట్టే ఒక సామర్థ్యం గలనే ఉన్న ఒక స్టూడెంట్ డ్రగ్స్ అడిక్ట్ అయిపోతాడు అంటే ఆయన ఫిజికల్ ఈ నాట్ ఎబుల్ టు నాట్ ఏబుల్ టు వాక్ ప్రాపర్లీ హ్యాండ్స్ ఆర్ షేకింగ్ కంప్లీట్ అయిన నర్వస్ సిస్టమ్ మీద ఎఫెక్ట్ అయిపోయింది ఇలా అవుతున్నారు స్టూడెంట్స్ టాప్ ఆఫ్ వెరీ విల్ బికాస్ ఆయన ఫ్రెండ్స్ సర్కిల్ అందరూ ఇది మీరు డ్రగ్స్ తీసుకొళ్తేనే మీకు నిద్ర రాదు నిద్ర లేకుండా చదివితేనే మీరు టాప్ అవుతారు సో ప్రెజర్ ఎగ్జామ్ ప్రెజర్ డిగ్రీ కంప్లీట్ అయిన తర్వాత జాబ్ దొరకలేదని దాని ప్రెజర్ సో ఎప్పుడు మీరు మానసిక ప్రెజర్కి బలి అయిపోయి ఇలాంటి ఒక చీడ వ్యవసాయం కోల్పోతారో వన్స్ సింప్లీ గెట్ అటెండ్ ద సిస్టమ్ ఇట్స్ వెరీ డిఫికల్ట్ కమ్అట్ ఆఫ్ దట్ సో అలాంటి కోస్ట్ కూడా మనము డిఎడిక్షన్ సెంటర్స్ కూడా ఇక్కడ ఓపెన్ చేయడం జరిగింది మై సిన్సియర్ రిక్వెస్ట్ ఆల్ ఆఫ్ యూ మై డియర్ ఫ్రెండ్స్ డోంట్ గో టువర్డ్స్ దట్ సైడ్ కమ్ టువర్డ్స్ అవర్ సైడ్ మంచిగా చదవండి సివిల్ సర్వీస్ ఎగ్జామ్స్ యుఎన్ఓటి మాట్లాడింగ్ మై ఇంట్రడక్షన్ నా పేరు ఉమా రాజ్ నేను రాజ్ ఉందని చెప్పేసి పంజాబీ కాదు ప్యూర్ తెలుగు అట్లానే చాలా వచ్చిన నాకు పదహారు పదిహేడు సంవత్సరాలు వచ్చినప్పటి నుంచి కూడా నేను కెల్గట బాంబే గుజరాత్ అట్లానే మళ్ళీ వైజాగ్ రావడం జరిగింది అట్లాంటప్పుడు నాకు వైజాగ్ ఒకసారి యాక్చువల్లీ నేను ఒక అమ్మాయి తను లవ్ ఫెయిల్యూర్ అయ్యి కొన్ని మెడిసిన్స్కి అలవాటు పడిపోయి ఆ తర్వాత డిప్రెషన్లోకి వెళ్ళిపోయి దాని మూలంగా తను పిచ్చి అమ్మాయి అని ఒక ముద్రపట వేయించుకొని ఆ తర్వాత కొన్ని బ్లాక్ మ్యాజిక్ ట్రీట్మెంట్ అయ్యేటప్పుడు అమ్మాయి పారిపోయింది పారిపోయి కలిగేట చిపుసుట అనే ఒక విధంగా ఉన్నప్పుడు అనుమానాస్పదంగా ఉన్నప్పుడు పోలీస్ ద్వారా అమ్మాయి మెంట్లీ ఇల్ అండ్ అట్ ద సేమ్ టైం అనుమానాస్పద స్థితిలో ఉన్నందున ఆ అమ్మాయిని కోర్టు ద్వారా మెంటల్ హాస్పిటల్లో అడ్మిట్ చేయడం జరిగింది అయితే ఆ అమ్మాయి ట్రీట్మెంట్ అయింది కానీ ఇంట్లో నుంచి ఎవరు రాలేదు ఎందుకంటే అమ్మాయి అసహ నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడు మనం రక్షించడం జరిగింది ఆ విషయానికి మన ఆంధ్ర పోలీస్ నుంచి నాకు టూ థౌజండ్ ఫోర్ జనవరి ట్వంటీ సిక్స్త్ రిపబ్లిక్ డే ఫంక్షన్లో హౌస్టర్ ఆంధ్ర పోలీస్ ఆహ్వానం మీదనే వచ్చాను అదే టైంలో వైజాగ్ చూడటం జరిగింది వైజాగ్ ఇంత అందమైన ప్లేస్ మన తొట్టలు కొండ బయలుదేరినప్పుడు నా మనసులో వచ్చింది నేను కరెక్టర్ ఏం చేస్తాను ఇంత అందమైన ప్లేస్లో మనం ట్రీట్మెంట్ మైండ్స్ ట్రీట్మెంట్ చేసేటప్పుడు వాళ్ళ ఫ్యామిలీ మెంబెర్స్ కూడా ట్రీట్మెంట్ చేసేటప్పుడు మన ఇట్లాంటి ప్లేస్లో ఉండే అంబులెన్సెస్ కూడా మనకి పనికి వస్తుంది వర్క్ చేస్తుందనే ఉద్దేశంతో ఇక్కడ నేను ఈ రీహాబిలిటేషన్స్ స్టార్ట్ చేయాలని నిర్ణయం తీసుకుని చాలామంది మినిస్టర్స్ని ఆ తర్వాత ప్రిన్సిపల్ సెక్రటరీస్ని ఆ తర్వాత మన హోప్ సారీ హెల్త్ ఈ సెలెక్ట్ బాగా కష్టపడి చదివించాం సార్ లక్షల లక్షలు ఫీజులు కట్టాను మా అబ్బాయిని పదిహేను లక్షల శాలరీ సంవత్సరాన్ని అంటే నలభై లక్షల రూపాయలు పైన వస్తుంది మేమంతా కూడా మా ఫ్యామిలీ అంతా కూడా హ్యాపీగా ఉండొచ్చు అని చెప్పేసి మేము ఫీల్ అయ్యాం సార్ కానీ ఫ్రెండ్స్కి పార్టీ ఇస్తానని చెప్పేసి వచ్చేసి ఇలా చనిపోతాడని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేయలేదు సార్ సార్ అని చెప్పేసి అడుగుతూ ఉంటే తెలియదు నాకు కూడా ఏడుపుతుంది పేరెంట్స్ ఎంతో కష్టపడి చదివి మిమ్మల్ని ఎంసెట్ రాసేటప్పుడు మీతో పాటు వచ్చి ఎగ్జామ్ సెంటర్ దగ్గర మీరు ఎగ్జామ్ రాస్తూ ఉంటే గంటలు గంటలు బయట రోడ్ల మీద కూర్చొని మీ కౌన్సిలింగ్లకు వచ్చి రోజంతా రోడ్ల మీద కూర్చొని మిమ్మల్ని కాలేజీలో జాయిన్ చేసిన తర్వాత మీరంతా కూడా ఇంజనీరింగ్ జాయిన్ అయిన ఫస్ట్ ఇయర్లోనే మెడికల్లో జాయిన్ అయిపోయిన ఫస్ట్ ఇయర్లోనే అందరూ కూడా ఇంకా వాళ్ళు డాక్టర్లు అయిపోయారు నా కొడుకులు ఇంజనీర్లు అయిపోయారు అని చెప్పేసి చాలా సంతోషపడతారు అందరూ కూడా ఇక్కడ కొంచుకున్నటువంటి స్టూడెంట్స్ అందరూ కూడా కోతకు వచ్చిన పంట లాంటి కోసుకొని తిని ఎంజాయ్ చేయాలి మీలాంటి వాళ్ళు పేరెంట్స్ చిన్నప్పటి నుంచి పెంచి పెద్ద చేసి ఇంత కష్టపడి చేసిన తర్వాత ఇక్కడికి వచ్చేసి గాంజాయో మీరు ఏదో పాడైపోతూ అవాడు చేసుకుంటారు మేము మీరు ఏం చేస్తారంటే సరదాగా అలవాటు చేసుకుంటారు గాంజా అందరూ కూడా సరదాగా అలవాటు చేసుకుంటారు ఫ్రెండ్స్ కొడుతున్నారు ఏదో సిగరెట్ రూపంలో కొట్టేస్తాం కొంచెం బాగుంది తర్వాత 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 అలవాటు అయిపోతా ఉంటాం ఆ తర్వాత ఏం చేస్తామంటే ఆ అబ్బాయితో పాటు ఉన్నటువంటి ఫ్రెండ్స్ అందరినీ కూడా మేము పిలిపించాం మేము పిలిపించి వాళ్ళ ఫోన్ నెంబర్లు ఇవన్నీ కూడా రాసుకొని అసలు ఈ గాంజా మీకు ఎక్కడి నుంచి వచ్చిందని చెప్పేసి ఆ మూలాలన్నీ వెతికా మూలాలన్నీ వెతికి ఆ పిల్లల్ని అడిగాను ఇక్కడ ఈ గాంజా ఎక్కడెక్కడ దొరుకుతుంది ఎవరెవరు తాగుతున్నారు ఎక్కడెక్కడ తాగుతారు అని చెప్పేసి డీటెయిల్స్ చెప్పినప్పుడు వాళ్ళు ఈ ఇంజనీరింగ్ స్టూడెంట్స్ ఉండేటటువంటి కొన్ని అపార్ట్మెంట్లు చెప్పారు అపార్ట్మెంట్లో చెప్పినప్పుడు నేనే పర్సనల్గా నా ఎస్ఎన్ఏ సిఎన్ తీసుకుని వెళ్ళి ఒక అపార్ట్మెంట్ రైట్ చేశాను అపార్ట్మెంట్లో నైన్ ఫ్లాట్స్ ఉన్నాయి ఒక ఫ్లాట్లో ఫ్యామిలీ ఉన్నారు ఎనిమిది ఫ్లాట్లో స్టూడెంట్స్ ఉన్నారు బ్యాచిలర్స్ ఎనిమిది ఫ్లాట్స్లో చెక్ చేస్తే ఆ ఎనిమిది ఫ్లాట్స్లో కూడా ఎనిమిది రూమ్లలోనో అన్నింటిలోనో క్యాన్ జరుగుతుంది అందరు స్టూడెంట్స్ గాంధీ రాంటారు పోలీస్ సిబ్బంది అందరికీ పేరు పేరుతో నమస్కారం చాలా ముఖ్యమైన కార్యక్రమం ఇది అదే సిటీకి జాయింట్ కమిషనర్ ఆఫ్ పోలీస్ రావడం సచ్ బ్యూటిఫుల్ సిటీ విశాఖపట్నం ఐ లవ్ ద సిటీ లవ్ దిపని సో పీస్ఫుల్ ఎక్కడ కూడా ఒక చిన్న అల్లర్లు జరుపుకుండా ఇటీవల కాలంలో మేము ప్రశాంతంగా ఎలక్షన్లు కూడా చేయగలిగాము సో దానికి కారణం ఇక్కడ వచ్చిన ప్రజలు గ్రామ పెద్దలు వీళ్ళందరి సహకారంతో ఇవన్నీ జరుగుతాయి కానీ చాలా విషయంలో మార్పులు వచ్చినాయి ముఖ్యంగా బైక్ రేసింగ్ అనేది నా దృష్టికి వచ్చిందండి సిటీగా జాయింట్ కమిషనర్ ఆఫ్ పోలీస్ వచ్చిన తర్వాత సాటర్డే సండే వచ్చిందంటే బీచ్ రోడ్లో విచ్చల విడిగా బైక్ రేసులు ఓకే బైక్ రేసింగ్ వల్ల పడిపోతే మీ ప్రాణాలు పోతుంది అవతల వాళ్ళ ప్రాణాలు కూడా పోతాయి ఓకే కానీ దాని వీడియో తీసి ఇన్స్టాగ్రామ్లో పెట్టి ఆ ఇన్స్టాగ్రామ్లో పెట్టిన రీల్స్కి వేల వేల లైక్స్ ఆ లైక్స్ ఇచ్చిన వాళ్ళు మళ్ళీ వంద వంద బైక్లు మేము చూస్తూ సైలెంట్గా ఉంటున్నాం ఏదో కొంతమంది కూరలు కలుపుకొని ఏదో బీచ్ రోడ్లో చేస్తున్నారని బైక్ రేస్ అనుకుంటే రాని రాని రోజులు వంద బైకులు రెండు వందల బైకులు వచ్చి బీచ్ రోడ్లు రేస్ చేయడం మొదలు పెడితే ఎవరన్నా చూస్తూ ఒప్పుకుంటారండి ముఖ్యంగా పోలీసులు మొదలు పెట్టాం చూడండి లాస్ట్ గత నెల నుంచి నేనే స్వయంగా సాటర్డే సండే నైట్ మీరంతా వీకెండ్ హ్యాపీగా నిద్రపోతుంటే మేము నైట్ అందరినీ పోలీసులు రోడ్డు మీద పెట్టి రండి ఎలా చూస్తారో బైక్ రేస్ మిమ్మల్ని చూస్తామని రేసుకి బీచ్ రోడ్లు నిలబడితే ఒకే వారంలో ఎయిటీ టు నైంటీ బైక్స్ సీజ్ చేయడం జరిగింది ఓకే సాటర్డే నైట్ ఇమాజిన్ ద కైండ్ ఆఫ్ ప్లెజర్ యు ఆర్ హ్యావింగ్ ఇది అవసరమా బైక్ మీ పేరే చందకిచ్చారు మీకు సరైన సమయానికి కాలేజీకి చేరుకోవాలి ఏదైనా ఎమర్జెన్సీ ఉంటే హాస్పిటల్కి వెళ్ళడానికి లేదు ఈ బస్సులో ఒక్కొక్కసారి సీటు దొరకుంటే మా కుర్రోలు కానీ మా అబ్బాయి కానీ ఆర్టీసీ బస్సులో ప్రయాణం కొంచెం రిస్క్ సీటు దొరకదు సమయానికి బస్సు రాదు లేదు ఆటోలో వెళ్ళకపోతే కొంచెం ఇబ్బంది కలగల ఉద్దేశంతో పేరెంట్స్ మీకు ఒక బైక్ ఇస్తే అది బీచ్ రోడ్లో రేస్ కోసం మీరు తీసుకువచ్చిందంత సో అందరి మీద చాలా బాధపడి చెప్తానే ఉంటే ఎఫ్ఐఆర్ నమోదు చేయాల్సిన పరిస్థితి వచ్చిందండి సో దయచేసి అలాంటి పరిస్థితి మీరు తీసుకురాకూడదు తర్వాత ఈ బైక్ రేస్ ఎందుకు చేస్తున్నారు ఎందుకు ఈ విశాఖ సిటీలో ఒక ప్రశాంతమైన వాతావరణం ఎందుకు ఇలా మారిపోయిందని ఒకటొకటే మనం తీస్తుంటే అప్పుడు వచ్చింది గంజా బ్యాచ్ కోల్పోతున్నారు అని మనకి తెలిసింది తర్వాత సో వితౌట్ ఎన్ అఫ్యూజన్ ఆఫ్ లెటర్స్ పూట పోల్ స్టాప్ టు దిస్ సో దాని భాగంగానే విశాఖ సిటీ పోలీస్ కమిషనర్ ఆఫ్ పోలీస్ డాక్టర్ రవిశంకర్ ఐడర్ ఆధ్వర్యంలో హోమ్ ఇన్స్టర్ పొంగల్పూడి అధికారి ఆదేశాల మేరకు ఇప్పుడు హండ్రెడ్ డేస్ యాక్షన్ ప్లాన్ వంద రోజుల్లో సిటీలో గాంజే అనేది కథం అయిపోవాలి రష్యా ముక్త భారత్ ట్యాగ్ లైన్తో మేము కార్యక్రమాన్ని మొదలుపెట్టినామో వంద రోజుల్లో మన ప్రణాళిక ప్రకారంగా పక్కన మందిగా మనము చర్యలు చేపట్టి సిటీలో ఇంకా గాంజా దొరకకూడదన్న ఉద్దేశంతో మనము ముందడం చేస్తున్నాము దానికి మీ అందరి సహకారం చాలా ముఖ్యం అన్నప్పుడు చెప్తున్నారు మొదటిగా ఫ్రెండ్షిప్లు మొదలవుతుందండి అది ఏమవుతుందో కొంచెం తీసుకోండి ఇప్పుడైతే గాంజా బిగ్ న్యూషల్స్ ఫరస్ ఇన్ టర్మ్స్ ఆఫ్ డ్రగ్స్ ఎంతకుముందు ఏదైనా ఎక్కడ దూర ప్రాంతానికి వెళ్ళి తీసుకురావాల్సి ఉండేది ఇప్పుడు క్లంటీ ఆఫ్ యాప్స్ వచ్చినాయండి దాంట్లో ముఖ్యంగా టెలిగ్రామ్ టెలిగ్రామ్లో అండ్ డార్క్ డార్క్ ఈరోజు ఇక్కడ ఇంతమంది చాలా స్టూడెంట్స్ని మీడియా వారిని వివిధ గ్రామాల నుంచి నాయకులని ఇంతమందిని గ్యాదర్ చేసి ఈ ప్రోగ్రామ్ని పోలీస్ డిపార్ట్మెంట్ కండక్ట్ చేస్తుందంటే వన్ అండ్ ఓన్లీ రీజన్ డ్రగ్ ఫ్రీ ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి హోమ్ మినిస్టర్ మేడం కూడా ఫస్ట్ మీటింగ్ వైజాగ్ పోలీసులతో మాకు పెట్టినప్పుడు ఆ వైజాగ్ పోలీసులతో మీటింగ్ పెట్టి వంద రోజుల యాక్షన్ ప్లాన్ అనేది ఒకటి హండ్రెడ్ డేస్ యాక్షన్ ప్లాన్ అనేది ఒకటి పెట్టేసి దానికి అనుగుణంగా మనందరూ కూడా ప్రయత్నించి ఈ ఆంధ్రప్రదేశ్ని డ్రగ్స్ అయితే ఆంధ్రప్రదేశ్గా మార్చడం మనం టార్గెట్ మనకు ఇచ్చినందుకు కాదు అంతే కాకుండా ఈ పోలీసుల్లో అబ్జర్వ్ ఉన్నాం ఫిబ్రవరి ఫోర్టీన్త్ ఈ సంవత్సరం ఫిబ్రవరి ఫోర్టీన్త్ నా ఏసీపీ నార్త్ నేను చార్జ్ తీసుకోవడం జరిగింది అక్కడ స్టూడెంట్స్ మధ్యలో మాట్లాడకూడదు బాబు ఆ స్నాక్స్ పంచడం ఆఫ్ నేను ఆ స్నాక్స్ పంచడం ఆఫ్ చేయి తర్వాత మేము ద్వారా ఇక్కడ మెసేజ్ అంతా కూడా పబ్లిక్లో వెళ్ళాలని ఎక్కువ మంది స్టూడెంట్స్ డ్రగ్స్ బాగా పడుతున్నారని అటువంటి స్టూడెంట్స్ అందరినీ కూడా గ్యాదర్ చేయాలని గ్యాదర్ చేసి మీకు అవేర్నెస్ ఇవ్వాలని మీకోసం పెట్టినటువంటి ప్రోగ్రామ్ ఇది పోలీస్ డిపార్ట్మెంట్ కోసం పెట్టినటువంటి ప్రోగ్రామ్ కాదు దయచేసి అందరూ కూడా అర్థం చేసుకోండి నేను ఏసీగా నార్మల్గా చార్జ్ తీసుకున్న తర్వాత నైట్ టెన్ ఓ క్లాక్కి ఒకరోజు పీఎం చే నాకు ఫోన్ చేశారు ఫోన్ చేసి సార్ ఒక బిల్డింగ్ పై నుంచి ఒక పిల్లలకు పడిపోయారు ఆ పిల్లలను పడిపోయాడు ఆ పిల్లలని హాస్పిటల్ హాస్పిటల్కి తీసుకెళ్తున్నాను అని చెప్పేసి ఫోన్ చేశారు ఫోన్ చేస్తే నేను నైట్ టూ ఓ క్లాక్కి బయలుదేరి ఇమీడియట్గా వెళ్ళిపోయాను వెళ్ళిపోయిన తర్వాత ఆ అబ్బాయిని అపోలో హాస్పిటల్లో జాయిన్ చేసాము అపోలో హాస్పిటల్లో జాయిన్ చేసినప్పుడు త్రీ ఓ క్లాక్కి చనిపోయాడు వినాలి స్టూడెంట్స్ బిస్కెట్ బ్యాగ్ ఒక తల్లిదండ్రులు ఆలయాన్ని నేను వేరే ఈ ఎగ్జామ్ మీకు చెప్పాలనుకున్నాను త్రీ ఓ క్లాక్కి ఒక అబ్బాయి చనిపోయాడు చనిపోయిన తర్వాత ఎందుకు చనిపోయాడు ఏం జరిగిందని చెప్పేసి అతను పక్కన ఫ్రెండ్స్ అందరినీ కూడా ఎంక్వైరీ చేస్తే ఆ ఫ్రెండ్స్ చెప్పింది ఏంటంటే ఆ అబ్బాయి మన సిటీలోనే ఒక ఇంజనీరింగ్ కాలేజ్ ఫోర్త్ ఇయర్ అయిపోయింది క్యాంపస్ పర్ హానం ఫిఫ్టీన్ ల్యాక్స్ సాలరీకి సెలెక్ట్ అయ్యాడు పర్ ఫిఫ్టీన్ ల్యాక్స్ సెలెక్ట్ అయిన ఇంటికి వెళ్ళాను ఇంటికెళ్ళి అమ్మ నాన్న చెప్పేసి అమ్మ నేను ఫ్రెండ్స్ అందరూ కూడా నేను పార్టీ వస్తానని చెప్పేసి వైజాగ్ మళ్ళీ రావడం వచ్చేసి వాళ్ళ ఫ్రెండ్స్ రూమ్లో ఫ్రెండ్స్ అందరినీ కూడా గ్యాద చేసుకొని వాళ్ళు ఒకప్పుడు మందు కొన్ని ఐటమ్స్ తెచ్చుకొని వాళ్ళందరూ కూడా పార్టీ చేసుకుంటారు పార్టీ చేసుకున్న తర్వాత ఆ గ్యాదరింగ్ అయినటువంటి స్టూడెంట్స్లో ముగ్గురికి గాంజాయాల అందరూ కూడా బీటెక్ ఫోర్ ఫోర్త్ ఇయర్ అయిపోయిన స్టూడెంట్స్ గ్యాదర్ అయిన స్టూడెంట్స్లో ముగ్గురికి గాంజాయి ఉంటే వాళ్ళు ఎవరికో ఫోన్ చేసేసి ఆ గాంజాన్ని తెప్పించారు గాంజా తెప్పించుకొని ఈ అబ్బాయి ఎవరైతే క్యాంపస్ రెస్టారెంట్లో సెలెక్ట్ అయ్యాడో ఆ అబ్బాయి ఫస్ట్ టైం లాగే కలిచాడు గాంధీ లాగేసి ఆ అబ్బాయి రూమ్లో కొంచెం కళ్ళు దిగుతున్నాయని చెప్పేసి అన్నప్పుడు ఆ అబ్బాయిని రూమ్లో పడుకోబెట్టాడు పడుకోబెట్టిన తర్వాత ఆ అబ్బాయి వామిటింగ్ సెన్సేషన్ లాగా వచ్చేసేసేసి థర్డ్ ఫ్లోర్లో పైనుంచి ఆ గ్రిల్స్ కింద నుంచి వామిడింగ్ చేసుకోవడానికి ట్రై చేశారు వామిటింగ్ చేసుకోవడానికి ట్రై చేసి ఆ అబ్బాయి ఆ థర్డ్ ఫ్లోర్ గ్రిల్స్ పైనుంచి నుంచి కింద పడడం జరిగింది పడినప్పుడు ఆ నైట్కి నైటే చనిపోయాడు ఇప్పుడు చనిపోయిన తర్వాత ఆ స్టోరీ అంతా చెప్పిన తర్వాత ఇప్పుడు మేము ఆ పేరెంట్స్ ఇన్ఫామ్ చేయాలి ఏమని అమ్మ మీ అబ్బాయి చనిపోయాడు మీరు రండి ఆ పేరెంట్స్ వచ్చారు నైట్ త్రీ థర్టీ అయింది పేరెంట్స్ వచ్చారు హాస్పిటల్ హాస్పిటల్లో నేను కూడా అక్కడే ఉన్నాను అక్కడే ఉన్నప్పుడు వాళ్ళమ్మ ఒక మాట అడిగారు సార్ మీరు మా అబ్బాయి చనిపోయాడు నాకు అక్కడే చెప్పలేదు మీ అబ్బాయికి వచ్చి నేషనల్ డే అని చెప్పారు మేము వచ్చాం మా అబ్బాయి చనిపోయాడని చెప్పేసి మాకు అక్కడే చెప్పుకుంటే మేము కూడా చనిపోయిండో వాళ్ళని